స్టార్ మా ఛానల్లో చక్కని కథాంశంతో ప్రసారమవుతున్న Guppedantha Manasu serial hero Mukesh Gowda social మీడియాలో షేర్ చేసిన ఒక ఎమోషనల్ పోస్ట్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. ఈ సీరియల్లో రిషి వసు క్యారెక్టర్లకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. అయితే జగతి క్యారెక్టర్ను, రిషి క్యారెక్టర్ను చంపేయడంతో ఈ సీరియల్ ప్రస్తుతం ప్రేక్షకులను సరిగ్గా మెప్పించలేకపోతోంది. అయితే ముఖేష్ సీరియల్లో కనబడకపోవడంతో రకరకాలుగా న్యూస్ స్ప్రెడ్ అవుతున్నాయి. సుమారుగా మూడు నెలల నుండి ముఖేష్ సీరియల్లో కనబడటం లేదు. ముఖేష్ లేకుండా సీరియల్ని ఎలా లాక్కురావాలో తెలియక కొత్త క్యారెక్టర్లను దించుతున్నారు ఈ సీరియల్ డైరెక్టర్. ఎంతమంది వచ్చినా మా రిషికి సాటి రారంటూ ఈ సీరియల్ ఫ్యాన్స్ డైరెక్టర్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ముఖేష్ రీసెంట్గా సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ మెసేజ్ను పోస్ట్ చేశారు. కొన్ని స్నేహాలు లేటుగా అలాగే మన జీవితం మధ్యలో దొరుకుతాయి, కానీ ఎప్పటికీ అలానే ఉండిపోతాయి. మిస్ యు డార్లింగ్ కిరణ్ కాంత్ అంటూ పోస్ట్ చేశాడు రిషి. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో రిషికి ఫ్రెండ్ క్యారెక్టర్లో నటించిన గౌతమే కిరణ్. చాలా తక్కువ టైంలోనే ముఖేష్ కిరణ్లకు మంచి బాండింగ్ ఏర్పడింది. సీరియల్లో చిన్న సీన్ని షేర్ చేస్తూ ముఖేష్ ఇలా పోస్ట్ చేయడంతో గ్యామ్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.